హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. వీడియో నచ్చింది అంటే మాత్రం డెఫినెట్గా లైక్ చేసి ఎలా అనిపించింది అనేది అయితే నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి ట్యూస్డే రోజు వ్లాగ్ అండి. సో ట్యూస్డే రోజు ఈవినింగ్ పిల్లలు అది స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నేను ఇంకైతే వాషింగ్ మిషన్ అది వేసుకుంటాను. మ్యాక్సిమం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాతే వాషింగ్ మిషన్ వేస్తాను. ఏదైనా స్కూల్ డ్రెస్సెస్ అట్లాంటివి ఉన్నా కూడా కొంచెం అప్పుడు వాష్ చేయొచ్చు కదా, అందుకని చెప్పేసి. సో దాంతోపాటు కొంచెం బెడ్షీట్లు కూడా అవి ఉంటే అవన్నీ కూడా వాషింగ్ అయిపోయింది, ఇంకా ఆరేస్తున్నాను అనమాట. దాని తర్వాత అయితే ఇంకా పిల్లలు ఇక్కడ హోంవర్క్ చేసుకుంటున్నారు. ఇంకా సమన్వి అయితే చదువుకుంటుంది తను ఓన్గానే, బట్ సాయికి ఏంటంటే దగ్గర కూర్చోవాలి, ప్లస్ ఏదైనా క్వశ్చన్స్ ఏమన్నా ఉంటే నేను అడుగుతూ ఉంటే వాడు ఆన్సర్స్ చెప్తుంటాడు. సో ఇక్కడ ఏదో లెసన్ చదివాడనమాట, అవి నేను అడుగుతుంటే వాడు చెప్తున్నాడు. ఇంకా టీ టైం కదా, సో టీ తాగుతున్నాను. ఎదురుగా ఏంటి అంత లగేజ్ పెట్టుకొని ఉంది అనుకుంటున్నారా? నేను యాక్చువల్గా ఒక ట్రిప్కి వెళ్తున్నామండి. వెన్స్డే రోజు ఈవినింగ్ అట్లా వెళ్తున్నాము. సో దానికోసం అని చెప్పేసి ఇక్కడ లగేజ్ packing అది జరుగుతుంది. అన్నీ తీసి సపరేట్ చేసుకున్నాను మార్నింగే, ఎవరికి ఏమేం కావాలి అని. బట్ ఒక్కసారి వాళ్ళకు చూపించి పిల్లలకు కూడా చూపించి ప్యాక్ చేస్తాను అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ దగ్గరే కూర్చున్నాను అనమాట. నేను కూడా ఇంకా వాళ్ళని చదివించుకుంటూ ఆ పని చేయొచ్చు అనేసి. యాక్చువల్గా లాంగ్ వీకెండ్ వచ్చింది కదా, Friday, Saturday, Sunday, August 15, 16, 17th. అందుకని చెప్పేసి ఒక చిన్న ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. ముందు రోజు అంటే థర్స్డే రోజు లీవ్ పెట్టుకొని వెళ్దాము అని చెప్పేసి. బట్ లక్కీగా ఆ రోజు అనుకోకుండానే హాలిడే వచ్చింది కదా. వెన్స్డే అండ్ థర్స్డే వర్షాలు ఎక్కువ పడటం వల్ల గవర్నమెంట్ వాళ్ళ స్కూల్కి హాలిడే హాఫ్ డేస్ డిక్లేర్ చేశారు కదా. బట్ వీళ్ళ స్కూల్ అయితే ఇంక థర్స్డే రోజు కూడా కంప్లీట్ హాలిడే ఇచ్చారు. వెన్స్డే రోజు అయితే ఫుల్ డే స్కూల్ రన్ చేశారు. సో ఇంకా అది పక్కన పెడితే ఎక్కడికి ప్యాక్ చేసుకున్నాను అన్న చెప్తాను. యాక్చువల్గా ఇంకా మైసూర్ వెళ్తున్నాము, మైసూర్ అండ్ కూర్గ్ వెళ్తున్నాము. యాక్చువల్గా ఇంకా అక్క వాళ్ళ ఫ్యామిలీ అండ్ మేము ఎక్కడికన్నా ట్రిప్కి వెళ్దాంలే ఈ టైంలో అనుకున్నాము. బట్ ఇంకా అది కొంచెం మహాబలేశ్వర ఆ సైడ్ అనుకున్నాము. బట్ అది కాకుండా అది క్యాన్సిల్ అయిపోయి ఇంకా అక్క వాళ్ళ అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో వాళ్ళు కొన్ని ఒక 5 ఫ్యామిలీస్ కొంచెం క్లోజ్గా ఉంటారనమాట, కొన్ని ఫ్యామిలీస్. సో అందరూ కలిపి మొత్తం టోటల్గా ఒక 7 ఫ్యామిలీస్ ట్రిప్కి వెళ్తున్నాము ఇప్పుడు. ఫస్ట్ డే మైసూర్ వెళ్తాము. సో మైసూర్ చూసుకున్న తర్వాత నెక్స్ట్ 2 డేస్ కూడా కూర్గులా అనమాట. ఈ టైంలో ఊటీ కానివ్వండి, కూర్గు కానివ్వండి, ఇట్లాంటివి చాలా బాగుంటాయి కదా ఈ సీజన్లో. యాక్చువల్గా మేము ఊటీ అది ఫస్ట్ మా లైఫ్లో ఫస్ట్ ట్రిప్ వచ్చేసి ఊటీయే. బట్ మేము మార్చిలో వెళ్ళాము. సో మార్చిలో అంటే వాటర్ ఫాల్స్ ఏం లేవన్నమాట మార్చి ఎండింగ్కి వెళ్తే. ప్లస్ పిల్లలు చాలా చిన్నవాళ్ళు, వాళ్ళకి ఆ ట్రిప్ అసలు గుర్తు కూడా లేదు. మాకు కూడా ఊటీ చూసిన ఫీలింగ్ ఏం లేదు. కొంచెం ఊటీ కూర్గ్ ఇవన్నీ అక్కడే కదా, సో మళ్ళీ వెళ్దాంలే అన్నట్లు మైసూర్ కూడా మేము కూడా వస్తామని చెప్పాము. సో దానికోసము ప్లస్ వెళ్ళేది పిల్లలతో, that rainy సీజన్లో అండ్ వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం లగేజ్ అది ఎక్కువే అవుతుంది. ఎందుకు సారీ, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఇస్తున్న వాయిస్ ఓవరు. యాక్చువల్గా ఇంకొక హాఫ్ అన్ అవర్లో మేము స్టార్ట్ అయిపోవాలి. మళ్ళీ ఒకసారి వాయిస్ ఓవర్ ఇచ్చేసి సేవ్ చేసుకున్నాను అంటే నెక్స్ట్ డే మార్నింగ్ స్కెడ్యూల్ చేసుకోవచ్చు కదా, అందుకే ఫాస్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. సో ఇంక ఇక్కడ పిల్లల బట్టలు అన్నీ 1కి 4 ప్లస్ 4 డేస్ ట్రిప్ కాబట్టి ఎక్కువ పెట్టుకున్నాను పిల్లలకి. మేము వచ్చేసి బస్ పెట్టుకున్నాము. మొత్తం 7 ఫ్యామిలీస్ అంటే అరౌండ్ 25-26 మెంబర్స్ ఉన్నారు. సో మాకే ఒక బస్ సరిపోతుంది కాబట్టి సో ఒక కంప్లీట్గా ఒక బస్ మాట్లాడుకున్నాము. ఇంకా ఓన్ వెహికలే కాబట్టి ఇంకా ప్రాబ్లం ఏం లేదు, హ్యాపీగా అక్కడ లోకల్లో తిరగటానికి అది కూడా వెహికలే ఉంటుంది కాబట్టి కావాల్సినంత లగేజ్ మొత్తం కూడా నీట్గా ప్యాక్ చేసుకుంటున్నాను. స్వెటర్స్ కానివ్వండి, రెయిన్ కోట్స్ మెయిన్గా ఇవి రెండు కావాలి. అండ్ దాంతోపాటు బెడ్షీట్స్, పిల్లలకి కావాల్సిన డ్రెస్సెస్ అన్నీ కూడా కొంచెం డ్రెస్సెస్ పల్చగా ఉండేలాంటివే పెట్టుకున్నాము. కొంచెం వాటర్లో అలా తడిచినా కూడా తొందరగా డ్రై అయిపోవాలి అట్లా అని చెప్పేసి. సో ఈ బ్యాగ్లో మొత్తం కూడా మా ముగ్గురివి పెట్టుకున్న, నావి, సాయివి అండ్ మా హస్బెండ్వి, మా ముగ్గురివి కూడా ప్యాక్ చేసుకున్నాము.
ఇంక ఇది వచ్చేసి సమన్వి లగేజ్ అండి. సమన్వికి ఏవి అంత తొందరగా నచ్చవు. సో నేను ఆల్రెడీ తీసి పెట్టినవి ఫస్ట్ మెయిన్ తనకైతే చూపించాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అది ఇది అని చెప్పేసి ఇంకా తనకి నచ్చకపోతే వేసుకోదు. అందుకని చెప్పేసి ఒక్కొక్కటి తనకి చూపిస్తూ ఇది ఓకేనా ఇది ఓకేనా అడిగి మరీ ప్యాక్ చేస్తున్నాను. ఇంకా యాక్చువల్గా వాళ్ళకి వచ్చిన తర్వాత వెంటనే ఎగ్జామ్స్, మండే నుంచి మళ్ళీ PA2 exams. So ఒక పక్కన తను చదువుకుంటూ ఉంది. సో అనుకోకుండా వెళ్తున్న ట్రిప్పే ఇది. యాక్చువల్గా సెప్టెంబర్లో అట్లా వెళ్దాం ఎక్కడికన్నా, అప్పుడు దసరా హాలిడేస్లో అనుకున్నాంలే కానీ ఇంకా సడన్గా అయితే అంతా ఫాస్ట్ ఫాస్ట్గా అంతా ఓకే అయిపోయింది. సరే ఇంకా 7 ఫ్యామిలీస్ అంటే చాలామంది ఉంటారు కదా, సో పిల్లలు కూడా ఉంటారు. వీళ్ళు కూడా కొంచెం అందరితో మింగిల్ అయినట్లుంటుంది. ఎప్పుడు కూడా మేము ఒక్క ఫ్యామిలీ అట్లా వెళ్తుంటాము, అలా కాకుండా కొంచెం అందరితో ఉంటే బాగుంటుంది, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారులే అన్నట్లయితే ఇంకా హ్యాపీగా మేము కూడా ఓకే అని అయితే చెప్పేసాం. చెప్పాను కానీ ఇంకొక సపరేట్ బ్యాగ్. ఈ బ్యాగ్లో వచ్చేసి నేను రెయిన్ కోట్లు, స్వెటర్స్ అండ్ బెడ్షీట్స్ మెయిన్గా ఈ మూడు పెట్టుకుంటున్నాను. సో దేనికి దానికి సపరేట్గా ఉంది అనుకోండి, మనకి అక్కడ హడావిడి కాకుండా తీసుకోవడానికి కూడా ఈజీ అవుతుంది. సో కొంచెం ఇట్లాంటి ట్రాలీస్ లాంటివి అనుకోండి, అవి పిల్లలైనా హ్యాండిల్ చేయగలుగుతారు. సో లాగటమే కాబట్టి. సో ఇట్లాంటి బ్యాగ్స్ అయితే తీసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ట్రాలీ మొత్తం ఓపెన్ చేయాలంటే కష్టం కదా, అందుకని చెప్పేసి ఇవైతే ఈ బ్యాగ్లో పెట్టేసుకున్నాము. యాక్చువల్గా 2 ఇయర్స్ బ్యాక్ లోనావాలా అట్లా వెళ్ళామన్నమాట, సేమ్ అక్క వాళ్ళ ఫ్యామిలీ మేము. సో ఇంకా అప్పుడు తీసుకున్నాము ఈ రెయిన్ కోట్స్ ఇవన్నీ కూడా అప్పుడు తీసుకునేవి ఉన్నాయి. మళ్ళీ అవన్నీ తీసి నీట్గా మళ్ళీ వాష్ చేసేసుకొని అయితే ఇంకా మొత్తం నేను అవే సేమ్ అవే ప్యాక్ చేసుకుంటున్నాము ఇక్కడ. దాని తర్వాత అయితే యాక్చువల్గా 10 డేస్ బ్యాక్ బ్లడ్ టెస్ట్లు అవి చేయించుకున్నాం కదా, రిపోర్ట్స్లో అన్నీ కూడా బ్లడ్లో ఉన్న అన్నీ తక్కువ ఉన్నాయని చెప్పాను కదా. సో దానికి సంబంధించి ఆ రిపోర్ట్స్ అయితే డాక్టర్ని కన్సల్ట్ అవ్వలేదు. సో ఏదో ఒకటి హడావిడి అలానే సరిపోతుంది. సో పెయిన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి, ఫింగర్ పెయిన్స్ అని చెప్పేసి దానికోసం ఇంకా మా హస్బెండ్ ఎర్లీగా వస్తే హాస్పిటల్కి అయితే వెళ్ళాను. వెళ్తే అక్కడ ఐరన్ తక్కువ ఉంది, D3 తక్కువ ఉంది, B12 అన్నీ తక్కువ ఉన్నాయి. సో కొంచెం ఇమీడియట్ బూస్టప్కి కొంచెం రిలీఫ్గా ఉండాలి అంటే ప్రజెంట్ అయితే ఇంజెక్షన్ చేయించుకొని తర్వాత మెడిసిన్ కంటిన్యూ చేయమని చెప్పారు. సో ఐరన్ ఇంజెక్షన్ అనేది ఇంకా డైరెక్ట్గా ఇవ్వరు కాబట్టి అది సెలైన్ త్రూ ఇచ్చారు. సో అదే చూపిస్తున్నాను సెలైన్. ఒక 1 అవర్ టైం అలా పట్టిందని చెప్తే ఇంకా మా హస్బెండ్ ఇంటికి వెళ్ళేసి పిల్లల్ని అది తీసుకొచ్చారు, ఇంకా బయట ఏమన్నా తిందాంలే అని చెప్పి. నేను డిన్నరు అది ఏం చేయలేదు ఇంట్లో. ఇక ఎర్లీగా వెంటనే చూపించుకొని ఏదైనా ఇంజెక్షన్ అంటే చేయించుకొని వెళ్దాంలే అనుకున్నాను. కానీ ఇంకా ఐరన్ కూడా కంపల్సరీ చేయించుకో, చాలా తక్కువ ఉంది, ప్లస్ పెయిన్స్ వస్తున్నాయి కదా, ఫస్ట్ ఫింగర్ పెయిన్స్ కొంచెం రిలీఫ్గా ఉంటుంది అని చెప్పేస్తే ఇంకా అది సెలైన్ అది పెట్టించుకొని ఒక 1 అవర్ టైం 9:30 అట్లా అవుతుంది. ఇంకా మా హస్బెండ్ ఇంటికి వెళ్ళి పిల్లల్ని తీసుకొని వస్తే ఇంకా పక్కనే ఇంకా ఎప్పుడు వచ్చే హోటల్కి ఇంక వచ్చామన్నమాట. డిన్నర్ అది చేసేసి వెళ్దాంలే అని చెప్పేసి. ఇంట్లో చాలా పని ఉంది, ఇడ్లీకి అది నానబెట్టుకున్నాను, బట్ అది ఇంకా మిక్సీ చేయలేదు, ఇంకా packing కొంచెం ఉంది, నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లలకి చూసుకోవాలి, ఇంకా అంత హడావిడే. బట్ ఇంకా కొంచెం తప్పదు కదా, మెయిన్ హెల్త్ ఇంపార్టెంట్ కదా.
కొంచెం నాకు అవి ఇంజెక్షన్స్ తీసుకుంటే నాకు కొంచెం రిలీఫ్ అనిపించింది అంటే ఇంకా నెక్స్ట్ ఏదన్నా పనులు చేసుకోవచ్చు. ఆ పెయిన్ మీద అట్లా అని మొండిగా పని చేస్తుంటే ఇంకా ఎక్కువైపోతుంది కదా. సో దానికోసం అయితే ఇంకా ఇంకా డిన్నర్ అది చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత అవన్నీ ఫినిష్ చేసుకొని అయితే పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అండి, నేను ఇంకా స్కూల్లో అదంతా ఏమి రికార్డ్ చేయలేదు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా నేను ఇల్లు అది క్లీన్ చేస్తున్నాను. సో నాకు ఇలా ఈ చీపురు పట్టుకున్నా కూడా నాకు పెయిన్ అనమాట. మెయిన్గా right hand bottle cap open చేస్తున్నా అట్లా. సో అందుకని చెప్పేసి, లేదు అంటే నార్మల్గా మనం వీక్లీ వన్స్ లేదు ఫుడ్ ద్వారా కూడా ఐరన్ ఇట్లాంటివి కూడా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. కానీ అంత టైము అది కొంచెం టైం పడుతుంది ఫుడ్ ద్వారా అట్లయితే. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంజెక్షన్ చేయించుకొని తర్వాత ఇప్పుడైతే టాబ్లెట్స్ కూడా యూజ్ చేస్తున్నాను. సో ఇంక ఇల్లు అది క్లీన్ చేసుకుంటున్నాను ఇక్కడ, దాని తర్వాత packing చేసుకోవాలి.
దీనిలో వచ్చేసి అన్ని మెడిసిన్స్ పెట్టుకున్నాను అనమాట. అంటే పిల్లల మెడిసిన్స్, మా మెడిసిన్స్, మేము వేసుకునేవి ఇప్పుడు ప్రజెంట్. అండ్ కొంచెం ఇవి ఉంటాయి కదా, ఫీవర్ కానీ కోల్డ్ కానివ్వండి, హెడేక్ కానీ ఇట్లాంటివి ఏమన్నా వస్తే అవి వాటి కోసం అనమాట. ఈ మెడిసిన్స్ అన్నీ కూడా ఈ చిన్న బ్యాగ్లో పెట్టుకున్నాను. సో వెతుక్కునే పని లేకుండా ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పౌచ్లో వచ్చేసి ఇవి బ్రషెస్ అనమాట. బ్రష్లు కానివ్వండి, లేకపోతే సోప్స్ కానివ్వండి. మేబీ హోటల్లో సోప్స్ ఇస్తారు, బట్ అవి చాలా చిన్నవి కదా, అంత కంఫర్ట్గా ఉండదు, బాత్ చేసినట్లు అనిపించదు. కాబట్టి ఒక సోప్ పెట్టుకున్నాను, షాంపూ అండ్ పేస్టు, బ్రషెస్, నలుగురివి బ్రషెస్ ఇవన్నీ కూడా ఈ బ్యాగ్లో పెట్టేసుకున్నాను. సో ఇలా ఉంది అంటే కొంచెం ఆర్గనైజ్డ్గా ఈజీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంకొక బ్యాగ్లో, ఈ బ్యాగ్లో వచ్చేసి ఇంకా ఇవి అంతా కూడా క్లిప్స్ ఇట్లాంటివన్నీ పెట్టుకుంటాను. లైక్ ఇది చూడండి, దీనిలో టిక్ టిక్స్ కానివ్వండి, pluckers, hair bands, safety pins, ఇంకా స్లైడ్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. సో ఇద్దరికి సంబంధించినవన్నీ కూడా ఇట్లా పెట్టుకున్నాను. ఇవన్నీ చిన్న చిన్న థింగ్స్. ఒక మామూలుగా ఇట్లా బాక్స్ లేకుండా, బాక్స్ లాగా కాకుండా ఉంటే మొత్తం అంతా పడిపోతుందిగా, ఇలా ఉంటే కొంచెం ఆర్గనైజ్డ్గా ఉంటుందిలే అనేసి ఇట్లాంటి చిన్న చిన్న బాక్సెస్లో పెట్టుకున్నాను ఇవన్నీ కూడా. ఇంకొక బాక్స్లో వచ్చేసి ఇవి నార్మల్ ఇన్విజిబుల్ చైన్సే పెట్టుకున్నాను, ఏం పెట్టుకోలేదు. ఇంకా మేము ఫస్ట్ నార్మల్గా కొంచెం మామూలుగా చుడీదార్స్ ఆ టైప్ డ్రెస్సెసే పెట్టుకున్నాను. సో వాటి కోసం మరి ఇంకా ప్లెయిన్గా కాకుండా కొంచెం ఇట్లా ఉంటుందిలే అనేసి ఇన్విజిబుల్ చైన్స్ పెట్టుకున్నాను. ఇంకొక బాక్స్లో వచ్చేసి ఇవి ఐలైనర్ కానివ్వండి, కాజలు, స్టిక్కర్స్, లిప్ బాము, లిప్స్టిక్, ఒక 2-3 ఇవన్నమాట.
రింగ్స్ అనమాట, ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. ఇవన్నీ ఇట్లా ఈ చిన్న బాక్స్లో పెట్టుకున్నాను. ఇవన్నీ కలిపి ఇప్పుడు మనం దీనిలో పెట్టుకుంటాను. సో దీనిలోనే ఇంకా హ్యాండ్ వాష్ కానివ్వండి, ఇవి క్రీమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా నేను ఈ బాక్స్లోనే పెట్టుకుంటాను. దాంతోపాటు ఇంకా నలుగురికి కూడా ఇవి ఉంటాయి కదా, దువ్వెనలు కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా దీనిలోనే అరేంజ్ చేసుకుంటాను. చూడండి, ఇప్పుడైతే మంచిగా ఆర్గనైజ్డ్గా ఉన్నాయి కదా, వెతుక్కునే పని లేకుండా ఈజీగా. ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లో సర్దేసుకుంటాను.
అంతే అండి ఈరోజు వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Take care. Bye.